ఈ కోకోనట్ ఆయిల్ అయితే మాత్రం మేము గానుగ నుండి తెచ్చుకున్నామండి. ఈ కోకోనట్ ఆయిల్తో పాటు ఇప్పుడు ఏమేమి కలుపుతున్నానో చూపిస్తాను. కొబ్బరి నూనెతో పాటు ఆముదము, ఆల్మండ్ ఆయిల్, ఆవ నూనె వేసాను. ఆలివ్ ఆయిల్ అయితే లేదండి, కాబట్టి నేను వీటితో అయితే సరిపుచ్చుకుంటున్నాను. కొబ్బరి నూనెతో పాటు ఆముదము, ఆవ నూనె, ఆల్మండ్ ఆయిల్ అండి. వీటిని అయితే వేసుకుంటున్నాను. వీటితో పాటు ఇంకా కొన్ని అయితే కలుపుతాను, వాటిని కూడా చూపిస్తాను, చూద్దామా. ఆయిల్తో పాటు చూసారా, అలోవెరా మొక్క కొంచెం చిన్న కాడ, తర్వాత ఇదిగోండి మందారం ఆకు, మందారం పూలు, కరివేపాకు, తర్వాత గోరింటాకు, వీటినైతే వేస్తున్నానండి. వీటితో పాటు కలాంజీ సీడ్స్ ఇవి వేస్తున్నాను. కొన్ని యాలకలైతే లవంగాలైతే వేస్తున్నానండి. చూసారా, ఇవన్నీ నూనెతో పాటు వేస్తున్నాను. వీటితో ఇప్పుడు చూద్దాము. వీటన్నింటినీ నూనెలతో కలిపి వేయించుకోవాలి. ఇదిగోండి మెంతులు, మెంతులు మర్చిపోయా, మెంతులు కూడా వేస్తున్నా. చూసారా, ఇవి చూసండి, చూడండి కలాంజీ సీడ్స్ కలుపుతున్నా. చూసారా, ఇప్పుడు కడాయి అయితే పెట్టా నేను, వేసా కొన్ని అలోవెరా మొక్క చూడండి, అవి చిన్న చిన్న ముక్కలుగా తరిగి నూనెలో అయితే వేసానండి. చూడండి, ఇప్పుడు మనము ఏమైతే వేసుకున్నామో మందారం ఆకులు, మందారం పూలు, తర్వాత కరివేపాకు, గోరింటాకు, కలాంజీ సీడ్స్, మెంతులు, లవంగాలు, వీటిని వేసి ఇలాగైతే చిన్న మంట మీద కాగనివ్వాలి. చూడండి, అన్నీ వేసి ఇలా చిన్న మంట మీద కాగనిస్తే ఇలా నురుగైతే వస్తుందండి. ఈ నురుగు చాలా వస్తుంది. ఇది పోయే వరకు చిన్న మంట మీద ఒక పదిహే పది పదిహేను నిమిషాలు కాయించితే చాలండి. చూడండి, ఇప్పుడు నురుగైతే వస్తుంది కదా, ఈ నురుగంతా పోయే వరకు కాయించుకోవాలి. చూడండి, నురుగంతా పోయింది. చూడండి, ఆయిల్ అంతా అన్నింటినీ పీల్చేసి ఆయిల్ ఇలా వచ్చేసింది. చూడండి, వడపోస్తే గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసిందండి. చూడండి చూడండి ఎంత బాగుందో కదా. దీన్ని వడపోసాక ఇప్పుడు మనము మనకు ఎంతైతే కావాలో అంత నూనెనైతే మనము పక్కకైతే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తా.
ఇప్పుడు నేను ఈ ఆయిల్లో నుంచి ఒక త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఈ క్యాప్సుల్ అయితే ఉందండి. ఈ క్యాప్సుల్ ఉంది కాబట్టి నేను ఈ క్యాప్సుల్ అయితే యూస్ చేస్తాను. ఈ క్యాప్సుల్ కలిపిన తర్వాత ఒక కాటన్ అయితే తీసుకుని ఆయిల్లో కాటన్ అయితే ముంచి ఇలా స్కాల్ఫ్కు పట్టేటట్లుగా అప్లై చేయాలి. కాటన్తోనే ఎందుకు అప్లై చేస్తున్నాను అంటే కాటన్తో ఆయిల్ పెట్టేటప్పుడు ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదండి, చాలా బాగా పడుతుంది. కాబట్టి నేను కాటన్తో అయితే పెడుతున్నా చూడండి. ఇలా అప్లై చేశాక ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా మర్దన అయితే చేసుకోవాలండి. ఇలా ఏ ఆయిల్ పెట్టుకున్నా కూడా ఇలా కాసేపు ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఇలా అయితే మర్దన చేసుకొని తర్వాత మనము ఉంచుకోవాలి అనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు, లేదంటే వన్ అవర్ తర్వాత తలస్నానం అయితే చేయొచ్చండి.
సిల్కీగా
చాలా హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది, చాలా ఒత్తుగా బాగా అయితే పెరుగుతుందండి.
పెరుగుతుంది.
ఇది నిజంగా మేమైతే చేసిన ప్రయోగం, చాలా బాగా అయితే పెరుగుతుందండి.
రిజల్ట్ చూపిస్తుంది.
మీరు కూడా ఒకసారి ఇలా అప్లై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఓకేనా?
Please like, share, subscribe. Thank you for watching.